Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళంతా నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వాతావరణం ఎలా ఉంది అని అంటే అమెరికాలో ఉన్నామా అన్నట్లు ఉందన్నమాట. మార్నింగ్ నుంచి అసలు ఈవినింగ్ ఈ టైం అయినా కానీ అస్సలు వెదర్ చేంజ్ అవ్వలేదు అనమాట. అమెరికాలో ఉన్నట్టు స్నో పడుతుంది, కాదు మనకు స్నో లేదు అంతే అనమాట. ఇంక ఈవినింగ్ అయితే వాకిలి అయితే ఊడ్చి వేపాకైతే బాగా రాలిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా వేపాకైతే అగ్గిపుల్లలు అయితే మంట చేసి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాను. పాపకైతే నీళ్ళు అయితే కాగబెట్టాను వాటర్ తాగడానికి. చిన్నపిల్లలకి ఇలాంటి టైంలో వేడి నీళ్ళు ఇస్తే మంచిది, మనం కూడా తాగితే మంచిది అనమాట. జలుబులు అలాంటివి చేయకుండా ఉంటాయి కదా. అయితే ఈ వెదర్కి మంచిగా స్పైసీగా కారం చేద్దామని చెప్పేసి నేను ఉల్లిగడ్డతో కారం అయితే చేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక్కసారి తింటే ఏం కాదు ఫ్రెండ్స్, ఎక్కువ తింటే మనకి మళ్ళీ ఇప్పుడు అందరికీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. మేము కారం తినగలుగుతుంటే మనం చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. కాకపోతే టేస్ట్ బాగుంటే మాత్రం ఎక్కువ రోజులు కూడా ఉండేంత అవకాశం కూడా ఉండదన్నమాట. ఇంకా నేను కూడా జలుబు చేసిందని చెప్పేసి కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 4 స్పూన్ల దాకా అయితే కారం వేసి టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేస్తాను. ఇంకా 3 ఉల్లిపాయలు అయితే తీసుకొని మనం రోట్లో వేసుకొని అనమాట కందబందగా దంచుకోవాలి. అక్కడక్కడ ఉల్లిపాయలు వెళ్తాను టేస్ట్ బాగుంటుంది. అయితే దీన్ని పోపు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. అలా ఉట్టి తింటే మనం కారము తినలేమన్నమాట, మంట వస్తుంది. అందుకని పోపు అయితే పెడుతున్నాను. ఇంకా ముందుగా చిన్న గిన్నె అయితే పెట్టేసి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే ఇది ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీంట్లోనే ఎగ్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనము జ్వరం టైంలో ఇలా తినకూడదు కదా, ఎగ్గు నీచు తినకూడదు అంటారు కాబట్టి స్కిప్ చేసేయండి అనమాట. ఇంకా పోపు దినుసులు అయితే వేసేయండి. తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకొని చిటపటలు ఆడిన తర్వాత మనం దంచి పెట్టుకున్న ఉల్లిగడ్డ కారం ఉంది కదా, ఏం దాన్ని మనం దంచి పెట్టుకున్న దాన్ని వేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా మనం టిఫిన్లలో కూడా సైడ్ డిష్ సైడ్ స్టఫ్ లాగా తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. తర్వాత నేను కొన్ని పాలు తీసుకున్నాను, చిక్కటి పాలు, కాచి చల్లార్చిన పాలు అయితే పోసి మొత్తం ఒకసారి తిప్పుతున్నాను అనమాట. ఇలా ఒకసారి చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. అయితే నేను షార్ట్ వీడియోనే ముందు పెట్టాను అనమాట, లాంగ్ వీడియో పెడదామంటే కుదరలేదు, అందుకని ఇప్పుడు పెడుతున్నాను. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లేదా మీకు ఎప్పుడైనా ఇలా తెలుసా లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అడుగు మాడిపోకుండా ఒక 5 మినిట్స్ అయితే అలా తిప్పేసి ఇంకా వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఎందుకంటే అలా ఉంటే మనకి మళ్ళీ అడుగు మాడిపోతుంది అనమాట. ఘాటు వాసన కాటు వాసన అంటారు కదా ఫ్రెండ్స్, అలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే నేను ఒక వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకుని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేశాను అనమాట. ఇలా వర్షం పడుతున్నప్పుడు వేడివేడి అన్నంలో, చలికాలం ఇలా ఈవినింగ్ టైంలో వేడివేడి అన్నంలో కనుక ఈ ఉల్లిపాయ కారం అయితే వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే బయటకైతే వచ్చాను, మీకు కూడా వెదర్ చూపిద్దామని చెప్పేసి. అయితే ఒక టిప్ ఫ్రెండ్స్ ఏంటంటే, మనము ట్యూబ్ లైట్లు అలాంటివి తెచ్చుకున్నప్పుడు అట్టలు పడేస్తూ ఉంటాం కదా, మనకి ఎందుకు యూజ్ అవ్వదని చెప్పేసి. ఇలా మేము పొయ్యి ఊదుకోవడానికి ఒక 2 డేస్ అలా అయినా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇలా యూజ్ చేసాం. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.